హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే ఈ మధ్య మేము తిరుమలకి వెళ్ళాం కదా ఫ్రెండ్స్, ఆ వీడియో అనేది అక్కడ శ్రీవారి పాదాలు దర్శించుకోవాలని చాలా కాలం నుంచి అనుకుంటున్నాం, మేము మిస్ అయిపోతూ ఉన్నాము. ఈసారి ఎలా అయినా చూడాలి అనుకొని వెళ్ళాము. అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ అక్కడ. చూడండి ఆ లొకేషన్ ఎంత బాగుందో, ఆ గ్రీనరీ అంతా, చెట్లు చాలా చాలా అందంగా ఉంటుంది, అసలు చూడాల్సింది. మీరు కూడా వెళ్ళుంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరం వెళ్ళాము, మా ఆడపడుచు, మా వదిన, మా పెద్దమ్మాయి, పెద్ద అల్లుడు, చిన్నమ్మాయి, చిన్నల్లుడు అందరం కలిసి వెళ్ళాము. మా చెల్లెలు కూడా వచ్చింది. చూడండి అంతా వీడియో బాగుంటుంది.
గోవిందా గోవిందా.
నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కమెంట్ చేయండి.
విని
బాయ్.
గోవిందా గోవింద. పాండి ముందు పాండి ముందు పాండి.
గోవిందా గోవింద
ఇదో నువ్వు పట్టుకో సీను, నువ్వు పట్టుకో, నేను ఉంటాడా.
గోవిందా గోవిందా గోవింద. శ్రీవారి పాదాలకు రూటు అదిగోండి, శ్రీవారి పాదాలు అక్కడ.
అంతకుముందు అయితే గంధం పూసేవాళ్ళు ఫ్రెండ్స్, గుండు చేయించుకున్న తర్వాత. ఇప్పుడు అక్కడ ఎవరు ఉండడం లేదు. మా మనవడైతే గుండుకి గంధం పూయించండి అని రచ్చ చేస్తున్నాడు.